Hi all. ఇప్పుడు యూట్యూబ్ ఎలా ఉందంటే, కుటుంబంలో ఒకరికి ఏదన్నా సంపాదిస్తే ఆ సంపాదన తరతరాలు కూర్చొని తినొచ్చు, వాళ్ళ పేర్ల మీద పంపించవచ్చు అన్నట్టు. ఇంకా ఒక ఇల్లు ఏదన్నా కొన్నారనుకోండి, ఆ ఇల్లు వాళ్ళ కొడుకులకి, మళ్ళీ ఆ తర్వాత వాళ్ళ కొడుకులకి, మనవాళ్ళకి, సో ముని మనవాళ్ళకి ఇలా ఆస్తులు కనుక పంచితే ఎలా ఉంటుంది, అలా ఇప్పుడు యూట్యూబ్ తయారైందనమాట. యూట్యూబ్ అనేది ఒక మనీ ప్లాట్ఫామ్. చక్కగా దాంట్లో ఏంటంటే ఒక్క ఫ్యామిలీలో ఒక్కళ్ళు సక్సెస్ అయితే ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ పందుల గుంపులాగా ఇంకా ఇందులోకి దిగిపోయి చక్కగా ఎర్న్ చేసుకుంటూ ఈజీ సక్సెస్ అవుతున్నారనమాట. ఒకళ్ళు ఫస్ట్ ఒకళ్ళు హార్డ్గా సక్సెస్ అయితే నెక్స్ట్ వచ్చే వాళ్ళందరూ ఈజీ సక్సెస్ అనమాట. అంటే ఈజీ మనీ అనేది కుటుంబం మొత్తం చక్కగా ఒక ప్లాట్ఫామ్ మీద కూర్చొని తింటున్నట్టే ఉంది. ఇక చూసే జనాలు కూడా ఒకళ్ళ దాంట్లో అందరినీ చూస్తున్నాం కదా, సో ఇండివిజువల్గా వేరే వేరే ఎందుకు చూడడం అని కూడా అనుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర టైం ఉంది, నెట్ ఉంది, అండ్ ఫ్రీ బ్యాలెన్స్లు ఉన్నాయి, చక్కగా చూసేంత ఓపిక ఉంది. అందుకని వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ మొత్తం ఎన్ని చేసినా ఓపికగా అయితే చూస్తున్నారు కొంతమంది. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఈ మహాతల్లి ట్రిప్కి వెళ్ళింది కదా, సో ట్రిప్కి వెళ్ళినప్పుడు వీడియో తీసైతే పెట్టింది. ఏంటంటే అసలు ఆ ట్రైన్లో ఎలా ఉంది, ఏంటి ఆ పరిస్థితులు ఏంటి, వెదర్ ఎలా ఉంది అనేది చెప్తూ వచ్చిందనమాట. అయితే ఆ వీడియో చూశాను. చూసిన తర్వాత కింద నాకు కొత్తగా కనిపించింది, ఏంటబ్బా అని చూస్తే అదేంటి వాళ్ళ ఫ్యామిలీలో పర్సన్దే అనుకుంటా ఈ యూట్యూబ్ ఛానల్, కూతుళ్ళదైతే కాదు కదా, సో ఎవరిదా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే ఇంకెవరిది, మరిది గారిది. సో వాళ్ళు ఆయన కూడా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి సేమ్ ఈవిడ చూపించే లొకేషనే, ఈవిడ చూపించే డీటెయిల్సే, వీళ్ళందరూ ఒక్క దగ్గరికే పోతున్నారు. సో ఆవిడ తరహాలో ఆవిడ వీడియోలు తీస్తూ, ఈయన తరహాలో ఈయన వీడియోలు చేస్తూ అసలు ఎంత ఎంత ఎర్నింగ్ చెప్పండి. ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళ ట్రిప్ అయిపోయే లోపు ఆ ట్రిప్కి ఎంతైతే అమౌంట్ ఇన్వెస్ట్ చేశారో ఆ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కి డబల్ అమౌంట్ అయితే యూట్యూబ్ ద్వారా వీళ్ళు సంపాదించుకుంటారనమాట. సో ఖచ్చితంగా ఖచ్చితంగా డబల్ అమౌంట్ వీళ్ళకి ఈ నెల శాలరీ రూపంలో వస్తుంది చూడండి. ఎందుకంటే అరే ఊడ్చే వాళ్ళని వదలట్లేదు, ట్రైన్ మేనేజ్మెంట్ని వదలట్లేదు, పక్కనున్న ఒక చిన్న బాబుని వదలట్లేదు, వాళ్ళ తినే తిండిని వదలట్లేదు, అసలు ట్రైన్లో పెట్టే ఫుడ్ దగ్గర నుంచి తినేదాకా ఇంకా బాత్రూంలో ఒక్కటి తప్ప మిగతా అన్నీ కూడా చక్కగా చూపించుకుంటూ వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి ఇంత ఓపిక, ఇంత తీరిక ఎక్కడి నుంచి వస్తుందో నిజంగా నాకు అర్థం కావట్లే. కెమెరా పట్టుకోవాలంటే అసలు మన ఇంట్లో అయితే కెమెరా పట్టుకోమని చెప్తే ఒక్కొక్కళ్ళు ఇంత లావు గుడ్లు వేసుకొని సీరియస్గా చూస్తారు. అంటే మేమేమన్నా కెమెరా మెన్లమా, పొద్దుగూకులు నీ వెనకాల తిరగాల, నిన్ను చూయించాలా, సో ఇలాంటివన్నీ ఉంటుంటాయి అన్నమాట. అలాంటిది ఇంకా అసలు వీళ్ళు ఎలా వీడియో షూట్ చేస్తారో, ఎలా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తారో, ఎలా పెడతారో నాకైతే అర్థం కాదు నిజంగా.
అంతేలేండి, డబ్బులు కుప్పలు కుప్పలు వస్తుంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ కూడా దానికదే పుట్టుకుంటూ వస్తుందేమో మోస్ట్లీ. అసలు అందులో నేర్చుకునేంత పెద్దగా ఏం లేదు. కాకపోతే వాళ్ళు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఆ ట్రైన్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి ఎలా బుక్ చేసుకున్నారో చెప్పి, ఎంత కాస్ట్ పడిందో చెప్పి, సో ఇలాంటివన్నీ చెబితే చాలామందికి చాలా యూస్ఫుల్ అవుతుంది. అంటే వెళ్ళే వాళ్ళకి, ఆ పుణ్యస్థలాలు వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి ఒక మంచి టిప్స్ చెప్పినట్టుగా వీళ్ళది ఉపయోగపడుతుంది. కానీ ఆ రీతిలో పోకుండా ఇక టిఫిన్ ఇడ్లీ పెట్టారు, దోశ పెట్టారు, దోశ తినలేకపోయాము, ఆ టిఫిన్ తినలేకపోయాము, చట్నీ అంతేశారు ఇంతేశారు, ఆ వాటర్ బాటిల్ ఇచ్చారు, ఇదంతా ఎందుకండి నాకు అర్థం కావట్లే. చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి వీడియో మొత్తం అదే చెప్పుడా. ఆ బాత్రూమ్ల గురించి అయితే రెండు మూడు సార్లు చెప్పారండి. ఆ అరగంటకోసారి క్లీన్ చేస్తారు. ఈవిడకి ఏంది బాత్రూమ్ పిచ్చా నాకు అర్థం కావట్లే. అరగంటకోసారి క్లీన్ చేస్తారు, గంటకోసారి క్లీన్ చేస్తారు. నాకు అది బాగా నచ్చింది. ఈ బాత్రూమ్లు క్లీన్ చేసేది నచ్చేది ఏంటండి, అది వాళ్ళ డ్యూటీ, నిజంగా చేస్తారు. కొన్ని ట్రైన్స్లో చండాలంగా ఉంటాయి, నీట్గా చెయ్యరు. కానీ కొన్ని ట్రైన్స్లో పట్టించుకునే దాన్ని బట్టి చక్కగా చేస్తారు. అండ్ బయట చెప్పారు చూసారా, ట్రైన్ బయట ఏవైతే పోస్టర్స్ ఉన్నాయో మన సంస్కృతిని మన ధర్మాలని ప్రతిబింబిస్తూ మన యోగా చూపించడం కానీ, సో ఇలాంటివి చూపించారు. అది బాగుంది, అది చక్కగా చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. తెలియని వాళ్ళకి మన దాని గురించి మొత్తం డీటెయిల్స్ అన్నీ తెలుసుకునే ఒక ఛాన్స్ ఉంటుంది. అలాంటి బిట్లేమో తక్కువ తక్కువ చూపించారు. ఇక పనికిరాని బాత్రూమ్ విషయాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి చూపించడమే. వీళ్ళు దిగి అటు ఇటు తిరిగేది కూడా చూపించాలా, అంత అవసరమా? మంకీస్ని మనం ఎక్కడా చూడలేదా అంటే మన దగ్గర పాపం మంకీస్ ఉండవేమో, మనం ఎప్పుడు మంకీస్ని చూడనట్టుంది, అవి మన దగ్గర ఏ హడావుడి చెయ్యనట్టుంది. ఇక అక్కడికి వెళ్ళి మరీ మంకీస్ని చూపించడం ఏంటో కర్మ కాకపోతే. ఏంటంటే ఎనిమిది నిమిషాలు తొమ్మిది నిమిషాలు నిడువు ఉండే వీడియోస్ కావాలి వీళ్ళకి. అందుకని ఇప్పుడు కనిపించే ప్రతి పక్షిని ప్రతి దాన్ని క్యాష్ చేసుకోవడమే. ఇంకా పైగా అమ్మవారిని తల మీద పెట్టుకొని ఒక అతను వస్తే, సో దాన్ని కూడా ఈవిడ ఎంత చక్కగా క్యాష్ చేసుకుంటుందంటే, నా కోసం ఏదో అమ్మవారు వచ్చింది, అమ్మవారు నాకు తప్ప ఎవరికీ కనిపించలేదు, ఇక నేను తప్ప అమ్మవారికి ఎవ్వరూ లేరు, ఆప్త బంధువులు ఆప్త మిత్రులు, నేనే ఫస్ట్, దేవుళ్ళకి నేనే ఫస్ట్, నా తర్వాతే మీరు నెక్స్ట్ అన్న తరహాలో ఈవిడ డైలాగులు ఉంటాయి. బాబ్బబ్బబ్బా, నిజంగా అవి వింటుంటే నాకైతే చాలా చిరాకు, అసహ్యం, కంపరం అన్నీ పుట్టుకొస్తుంటాయి అన్నమాట. నీకు మంచి అనిపించింది అనుకో, సరే నువ్వు మంచే, అమ్మవారు ఎదురు రావడం మంచిదే, ఉండడం మంచిదే, నువ్వు ఇరవై రూపాయలు ఇవ్వడం మంచిదే, అంతా మంచిదే. కానీ ప్రతిదీ క్యాష్ చేసుకోవాలని చూడడం ఎంతవరకు మంచిది? నాకు ఒకటి అర్థం కాదండి. అంటే ఇది నా వైపు నుంచి నాకు మిస్టేకు, లేకపోతే జనరల్గా అట్లనో తెలియదు. జనరల్గా కంపార్ట్మెంట్స్ ఎలా ఉంటాయంటే పక్కపక్కన వచ్చినప్పుడు మోస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే భార్యాభర్తలు ఒక ఒక బెడ్ మీద భార్య, ఒక బెడ్ మీద భర్త, అలా ఎదురెదురుగా పక్కపక్కనే పోర్షన్లలో ఉండడానికి ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఏదన్నా మంచినీళ్ళు అవసరమైనా, లేకపోతే ఏవైనా ట్యాబ్లెట్స్ వేసుకోవాలన్నా, ఫుడ్ ఏదన్నా షేర్ చేసుకోవాలన్నా భార్యాభర్తలు పక్కపక్కనే ఉంటే ఏంటంటే ఏదైనా షేర్ చేసుకోగలరు. అట్లీస్ట్ మాట్లాడాలన్నా ఏదన్నా అవసరమై అడగాలన్నా పక్కపక్కనే ఉంటారు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత అయినా నార్మల్ ఏజ్లో అయినా సరే ఉండడానికే ప్రిఫర్ చేస్తారు. కానీ ఈవిడేంటో వెరైటీగా హస్బెండ్ని అటు పంపించేసి యువతల ఇంకో పర్సన్, అసలు నాకు అర్థం కావట్లేదు. చాలా విచిత్రంగా అనిపించింది కొన్ని సిచ్యుయేషన్స్. అంటే కూర్చునే పొజిషన్ కూడా సేమ్ ఎలా ఉంటుందండి, సేమ్ అదే పొజిషన్లో ఎలా కూర్చున్నారు, అటుపక్క బెడ్ మీద వాళ్ళు, ఇటుపక్క బెడ్ మీద వీళ్ళు, అదే పొజిషన్లో ఎలా కూర్చున్నారు? ఎందుకు అనిపించదు అంటే నా వరకు నాదే తప్పంటారా లేకపోతే అది తప్పే అంటారా? నాకెందుకు అనిపించట్లేదు. సరే నీకెంతైనా ఉండొచ్చు, ఏ విధంగా అయినా నీకు సరే నువ్వు కన్న కొడుకైనా ఏదైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి భార్యాభర్తలే. ఎందుకంటే ఒక్కోసారి మన పిల్లల్ని కూడా లేపామనుకో, అరే ట్యాబ్లెట్ అందుకున్నానా, ఒకసారి వాటర్ బాటిల్ అందుకో అంటే వాళ్ళు గాఢ నిద్రలో ఉంటారు, వాళ్ళకంత రెస్పాన్సిబిలిటీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, లేవరు కూడా. కానీ అదే భార్యాభర్తలు అనుకోండి, ఏదన్నా అవసరమైందంటే వెంటనే ఉలిక్కిపడి లేస్తారు, వెంటనే పక్కన వాళ్ళకి అవసరమైంది చేస్తారు. అందుకని వాళ్ళిద్దరు పక్కపక్కన ఉండడానికి ఎక్కువగా చూసుకుంటారనమాట. కానీ ఇక్కడ ఆపోజిట్ ఉంది. నాకైతే నవ్వు వస్తుంది, ఇంతలా ఆపోజిట్ ఏంటి ఏమో నాకైతే అనిపించట్లేదు అనమాట. సో మీకేమనిపిస్తుంది అనేది మీరు కూడా కామెంట్ అయితే చెయ్యండి. నాకైతే కరెక్ట్గా లేదనిపించింది, సో అందుకని నేను చెప్తున్నాను. అంటే కరెక్ట్గా లేదంటే వేరే కాదండి, వేరే మీనింగ్ అని దయచేసి అనుకోవద్దు. సో మన అవసరానికైతే మనం అడగలేం కదా, మన అవసరానికైతే లేపలేం కదా. ఆ గబుక్కున ఇప్పుడు ఆవిడకి గొంతే తడారిపోయింది, మంచినీళ్ళు కావాలి, కానీ పక్కన హస్బెండ్ ఉంటే ధైర్యంగా లేపి అడగగలుగుతాము, లేకపోతే చెయ్యి ఇట్లేసి లేపినట్టు అలా టచ్ చేస్తే వాళ్ళు ఎమ్మటే లేస్తారు, ఏం కావాలని అడుగుతారు, మంచినీళ్ళు ఇస్తారు. కానీ అదే ఇంకొక పర్సన్ అయితే మనం అలా చేయలేం కదా, మనం లేపలేము, అడగలేము, పిలవలేము. సో ఇలా ఉంటుంది కదా. నేను దాని గురించి అంటున్నాను అనమాట. దయచేసి మీరు వేరే అర్థం చేసుకోకండి, అండ్ నాకు ఆ అర్థం అయితే వేరేది ఏం లేదు అనిపించింది అనమాట. అలా ఉంటే బాగుంటుంది కదా, అలానే ఆలోచిస్తారు కదా అని నాకు అనిపించింది. సరే నా ఆలోచన నిజమా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్లో చేస్తారనుకోండి. నాకు తెలిసి అయితే నేను ఆలోచించిందే అందరూ ఆలోచిస్తారు, భార్యాభర్తలే పక్కపక్కన ఉండాలనే విధంగా ఆలోచిస్తారు. ఎందుకంటే లైఫ్ టైంలో మనం పదిసార్లు పోవండి ఎక్కడికైనా, పిక్నిక్లకైనా టూర్లకైనా. కొన్ని ప్రదేశాలు ఉంటాయి, దూరమైన ప్రదేశాలు, మనం పోలేము. అలాంటప్పుడు లైఫ్ టైం మెమొరీలాగా ఉండాలి అంటే ఎప్పటికీ కలిసి ఉండాల్సింది భార్యాభర్తలు అండ్ వాళ్ళతో పాటు ఉండే పిల్లలు. సో ఇదే. కానీ పిల్లల కంటే కూడా భార్యాభర్తలే ఎక్కువ ప్రశాంతంగా హ్యాపీగా మాట్లాడుకుంటూ చుట్టూ చూసుకుంటూ వెదర్ అంతా చూసుకుంటూ చక్కగా వెళ్ళిపోతారనమాట. కానీ ఇక్కడంతా క్వైట్ ఆపోజిట్గా ఉంది, అదే నాకు అర్థం కాలేదు. సో ఈ టూర్ మొత్తం మీద నేను చెప్తున్నాను కదా, వాళ్ళు ఎంతైనా ఎర్న్ చే అంటే ఎంతైనా ఇన్వెస్ట్ చేయనివ్వండి, ఈవెన్ పదివేల, ఇరవై వేల, పాతిక వేల, ముప్పై వేల అని, కానీ ఖచ్చితంగా ఈ నెల సంపాదన వాళ్ళకి అరవై వేలు వచ్చి తీరుతుంది ఒక్కొక్క పర్సన్కి. ఎందుకంటే వాళ్ళ టూరు ఎలా జరిగింది ఏంటనే యాంగ్జైటీ తోటి చాలామంది అయితే చూస్తారు. ఇంకొకటి ఏంటంటే ఆవిడకి పెద్ద మైనస్ ఏంటంటే కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకోవడం. కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకుంటే ఎవరు కూడా తన అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడానికి వెళ్ళరు, చూడలేరు. ఇప్పటికీ కూడా ఏంటో తప్పు చేసిన వాళ్ళే కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకుంటారు జనరల్గా. మరి ఈవిడకి ఈవిడకి కూడా ఈవిడ మనస్సాక్షి చెప్తుంది నువ్వు చేసింది రాంగ్ అని చెప్పి. అందుకని ఈవిడ కూడా కామెంట్ సెక్షన్ అయితే ఇప్పటికీ కూడా ఆఫ్ చేసుకొని కూర్చుంది. సో ఈవిడ కూతురు, ఈవిడ అందరూ కామెంట్ సెక్షన్ చక్కగా ఆఫ్ చేసుకొని కూర్చున్నారు. అందులో ఏం చెప్పాలనుకున్నా జనాలైతే చెప్పలేరు కదా. ఏదన్నా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలన్నా ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేయడానికి అవ్వదు కదా. సో అంటే ఆవిడ తప్పు చేసిందని ఆవిడ మైండ్లో ఇంకా గిల్టీనెస్ ఉన్నట్టుంది, అందుకని పెట్టి పెట్టట్లేదేమో ఆన్లో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.